జిల్లా TDP కార్యాలయం నందు Nellore Parliament బీసీ సెల్ అధ్యక్షులు Kappira Srinivasulu, TDP మహిళా నాయకురాలు కప్పిర రేవతి మీడియా సమావేశం కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. మంత్రి పొంగూరు నారాయణ, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించే స్థాయి మీది కాదు. కాకాని గోవర్ధన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తెలుసుకోండి. బాలాజీనగర్ నందు జరిగిన అక్రమ కట్టడాలను కార్పొరేషన్ అధికారులు కూలిస్తే అది నారాయణ గారి కూల్చినట్టుగా విమర్శలు చేయడం పద్ధతి కాదని హెచ్చరించడం జరిగింది. మరోసారి నారాయణ గారి జోలికొస్తే, సోమిరెడ్డి జోలికి వస్తే సహించేదే లేదంటూ ఘాటుగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయమ్మ, వందవాసి రంగన్న తదితరులు TDP నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
విపరీతమైన అరాచకాలు చేసి అందులో బీసీలు కొన్ని వేల కుటుంబాలు సర్వనాశనం చేసి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసి అరవై తొమ్మిది మంది బీసీ నాయకుల్ని పొట్టలు పెట్టుకున్నప్పుడు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి కానీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కానీ ఆ రోజు నోరు మెదపలేదా అని చెప్పి అడుగుతున్నాం. నెల్లూరు టౌన్లో వెంకటేశ్వరం జగన్ గారి ఇంటిని ధ్వంసం చేసి నేలమట్టం చేసిన రోజున మీకు నోరు మెదపలేదా? అదేవిధంగా బోడిగాడి తోట ఏరియాలో దాదాపుల రెండు వందల ఇల్లు పైనే తీసేస్తే ఆ రోజు మీకేమన్నా కళ్ళు గుడ్డి అయినాయా? లేదంటే చెట్టుగుంట రోడ్లో తీస్తున్న ఇల్లు అప్పుడు మీకు కనిపించలేదా? లేదంటే రైల్వే గేట్ ఆనుకొని పెన్నా పెన్నా నది అంచున ఉన్న ఇల్లు తీస్తే మీకు బుద్ధి రాలేదా? లేదంటే ఈయన సుబ్బారెడ్డి గారు, నేతాజీ సుబ్బారెడ్డి గారు ఇంటికి స్కూల్కి పోయే దానికి నాలుగు ఇల్లు అర్ధరాత్రి కొన్ని వందల మంది కాపులు కాసుకుంటే పోలీసుల చేత వాళ్ళ చేత లాఠీ చార్జ్ చేసి వాళ్ళ ఇల్లు తీసి వాళ్ళ ఇళ్ళకి దారి వేసుకున్నప్పుడు అప్పుడు మీ నోరు మెదపలేదని మేము అడుగుతున్నాం. ఈరోజు అక్రమంగా వైసీపీ గవర్నమెంట్లోనే అతను ఒక ఇల్లు కడితే దాని మీద అప్పుడు కేసు వేస్తే అది ఇప్పటికీ హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చి డెమాలిషన్ చేయమంటే గవర్నమెంట్ తీసుకున్న చర్య అది. నారాయణ గారికి ఆ ఇంటికి ఎటువంటి సంబంధం ఉంది అని అడుగుతున్నా. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఆ ఇంటికి ఎటువంటి సంబంధం ఉంది అని అడుగుతున్నా. మీకు మాత్రం గతంలో చేసిన మాత్రం ఏమి గుర్తురాదా? ఇప్పుడు మాత్రం తగుదనమ్మా అని చెప్పి గుర్తొచ్చిందా అని అడుగుతున్నా.
పర్వతరెడ్డి గారు, మీరు అంటున్నారు ఈసారి మా గవర్నమెంట్ వస్తే తాట పెరుగుతాం, తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్కొక్కడిని ధ్వంసం చేస్తామంటున్నారు. నీకు దమ్మ ధైర్యం ఉంటే, నువ్వు మొగడువైతే గతంలో జరిగిన ఇళ్లకి నువ్వు ఎటువంటి సమాధానం చేస్తావు? నువ్వు ఇప్పుడు చెప్తున్నావు కదా నేను చేస్తానని, నువ్వు రా, నీవు నీ మనుషులు ఏ సెంటర్కి వస్తారో చెప్తే పత్రికాముఖంగా నేను నా మనుషులు వస్తాం, ఎవరో తెలుసుకుంటాం రమ్మంటున్నా నేను. నీ ఇష్టారాజ్యంగా ప్రెస్ దొరికింది కదా అని చెప్పి నేను తెలుగుదేశం పార్టీ నాయకులు తోలు తీస్తానంటే ఈడెవరు గాలి దొరికినే వాళ్ళే. గుర్తుపెట్టుకో, నువ్వు మర్యాదగా మాట్లాడితే మేము కూడా మర్యాద మాట్లాడతాం. నారాయణ గారు చెప్పారు, ఏ ఒక్కరిని కూడా దోషణ చేయబాకండి, అభివృద్ధి మీద మనసు పెట్టండి. ఆ అభివృద్ధి ఏ విధంగా ఉండాలంటే రాష్ట్రం మొత్తం మీద నెల్లూరు నగరం ప్రత్యేకంగా ఉండాలని చెప్పి ఒక కాన్సెప్ట్ తీసుకొని ఆయన అభివృద్ధి కార్యక్రమం రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. పైన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింద మీ దాకా వాడున్నాడు. వారంలో కూడా అనిల్ కుమార్ యాదవ్, వాడు చేసిన పని ఏందయ్యా? నా అంగడిని నేలమట్టం చేయలా? నా అంగడిని నేలమట్టం చేసినప్పుడు మీరు ఏమయ్యారు? ఆ రోజు నేను బీసీని కదా, బీసీలకు అన్యాయం జరిగిపోయింది అంటున్నారు. నేను ఉదాహరణ చెప్తున్నా, అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, నేనందరూ బుడ్డోడో బుడ్డోడో అంటారు. బుడ్డారెడ్డి నీకు చెప్తున్నా, బీసీల మీద ఎటువంటి దౌర్జన్యం చేశావో చిన్న ఉదాహరణకు నాలుగైదు మంచు మంచు దొరకలే చెప్తా నీకు. కోడూరులో గంగాధర్ యాదవ్ గారిది వాళ్ళ పొలాలు మొత్తం తవ్వించి వాళ్ళ రొయ్యల గుంటలు సర్వనాశనం చేసింది నువ్వు కాదా? అదేవిధంగా నిడిగుంటపాలెంలో కుంచా శ్రీనివాసులు యాదవ్ వారి పొలాలు ధ్వంసం చేసి వాళ్ళని సర్వనాశనం చేసి రోడ్లో పడేసింది నువ్వు కదా? రాజా యాదవ్ అతను బీసీ కులానికి చెందిన వారే, వారి మీద తప్పుడు కేసులు పెట్టి వారి కొడుకు మీద తప్పుడు కేసులు పెట్టి మరలా రేప్ కేసులు పెట్టినాడు పనికి మాలిన యాదవ్ నువ్వు కాదా? అదేవిధంగా కుంకాల నాగేంద్ర యాదవ్ వారి ఖాతాలు కానీ వాళ్ళకి సంబంధించినవి ధ్వంసం చేసి వాళ్ళని సర్వ సర్వనాశనం చేసింది నువ్వు కాదా? లేదంటే సోమిరెడ్డి గారిని ఒక పొలిటికల్ లీడర్లు ఒక పొలిటికల్ లీడర్లు ఏ విధంగా మాట్లాడుతుంటారో జగన్ సత్యం అందరూ కూడా. నువ్వు ఒరే నా కొడుకని మాట్లాడావు, ఒరే నా కొడుకని నిన్ను మాట్లాడలేమా? మాకు చంద్రబాబు నాయుడు గారి నుంచి నారాయణ గారు సార్ దగ్గర మాకు మంచి పద్ధతి నేర్పించారు. ఆ పద్ధతి ప్రకారం ప్రవేశిస్తున్నాం. ఒక ఎస్సీ కులానికి చెందిన నారాయణని నిలవన పోలీసులను అడ్డం పెట్టుకొని చంపించి వారు ఉసురు పోసుకున్నది కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు కాదా?
మళ్ళా శేష యాదవ్కి అన్యాయం జరిగింది అంటున్నావు. ఏ నీ యాదవ్ కాడికి వచ్చేటప్పటికి అన్యాయం జరిగింది, ఇంతమంది యాదవులకి అన్యాయం జరిగితే నీకేమి మనసు రాలేదా? పోరంబోకు చేష్టాలు చేస్తూ కొన్ని వేల కోట్ల రూపాయలకి నాణ్యం పలికి అడ్డదారులు సంపాదించుకొని గ్రానైట్లు సంపాదించుకొని నీ నీ ఇష్టారాజ్యంగా ప్రవర్తించింది కాకాని గోవర్ధన్ రెడ్డి నువ్వు కాదా? ఏం మాట్లాడుతావు నువ్వు? ఎంతసేపు సోమిరెడ్డి ఒరే ఒరే నా కొడుకని మాట్లాడుతున్నావు, మేము మాట్లాడుతాం నా కొడుకని నిన్నని. నువ్వేం చేస్తావురా నువ్వు? నీ గవర్నమెంట్ వస్తే చేస్తానంటున్నావు, నీ గవర్నమెంట్లోనే మేము తిట్టాము, మేము మిమ్మల్ని. వాడు అనిల్ గారిని తిట్టాం, నిన్ను తిట్టాం. ఈ వైసీపీ పార్టీలో ఎవడైనా కానీ తెలుగుదేశం నాయకుల్ని విమర్శిస్తే దానికి ప్రతి విమర్శ చేశాం. మేము భయపడే వాళ్ళం కాదు. ఈ రోజు వస్తే రేపటికి రెండు ప్రాణాన్ని తెగించి మేము పార్టీలో పనిచేస్తున్నాం. గుర్తు పెట్టుకున్న కొడుకులారా, మీకు ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లే. సోమిరెడ్డి అభివృద్ధి కాంక్షించే వ్యక్తి. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలంటే నారాయణ గారు, నారాయణ గారు సోమిరెడ్డి గారు అంటారు. నీకు ఏమన్నా కళ్ళు కబుర్లు ఉన్నావా నాకు అర్థం కావడా? నీ ఇష్టారాజ్యంగా పొంగూరు నారాయణ గారిని మాట్లాడితే ఒప్పుకునే ప్రసక్తే లే. నెల్లూరు టౌన్లో, ఈ రాష్ట్రంలోనే నెల్లూరు టౌన్ని మంచి అభివృద్ధి నగరంగా తీర్చిదిద్దాలని చెప్పి దేశం మొత్తం మీద కూడా నెల్లూరు నగరాన్ని ఒక సుందరమైన నందనమైన ఒక నెల్లూరుని తీర్చిదిద్దడానికి శ్రీ నారాయణ శ్రీ పొంగూరు నారాయణ గారు కంకణం కట్టుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అబ్బా, ఈ మధ్య కాకులు ఒకటేమని కావు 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 అని అరుస్తానే ఉన్నాయి. కంటిన్యూషన్ ఈ కాకి గోల భరించలేకపోతున్నాం. సరే పోనీలే పోనీలే అనుకుంటా ఉంటే ఎక్కడ ఆగే ప్రసక్తి లేనట్టుంది. మా కల్తీ మద్యం తయారు చేసే కాకాణ గోవర్ధన్ రెడ్డి, రాజకీయం అంటే తెలియని చంద్రశేఖర్ రెడ్డి ఒకటేమని మాట్లాడుతా ఉన్నారు. పొద్దున్నే బీపీ టాబ్లెట్ కు ముందు B P tablet, sugar tablet tiffin కు ముందు, టిఫిన్ తర్వాత షుగర్ టాబ్లెట్ వేసుకునే విధంగా ఉదయాన్నే లేయంగానే నారాయణ, మధ్యాహ్నం లేయంగానే నారాయణ, గంట గంటకి నారాయణ, రాత్రి పడుకునే ముందు నారాయణ, నారాయణ నారాయణ అని తలుపుకుందే మీకు నిద్ర రాదు. పోనీలే, పాపాలు చాలా చేశారు కదా, నారాయణ గారి పేరు తలుచుకుంటే మీకు పుణ్యమన్నా కొద్దిగా వస్తుంది, తలుచుకోండి. ఎదిగే కొద్దీ ఒదిగిన వ్యక్తి పొంగూరు నారాయణ గారు. అభివృద్ధే తన ఇంటి పేరుగా మార్చుకున్న వ్యక్తి పొంగూరు నారాయణ గారు. అక్రమాలు చేసి, అన్యాయాలు చేసి, దుర్మార్గమైన కేసులు పెట్టి సర్వేపల్లి నియోజకవర్గాన్ని చండాలం చేసిన ఎగిరెగిరి అరిసే వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఏంటయ్యా సభ్యత, సంస్కారం, ఆత్మ గౌరవం, కుటుంబ గౌరవం, గుండె మీద చెయ్యేసుకొని గుండు మీద చెయ్యేసుకొని పనులు చెయ్యాలా? అవును అవును, కరెక్టే. ఇవన్నీ చేయాలంటే నీకున్నంత సభ్యత సంస్కారం ఎవరికి లేదు. అమరావతి రైతులు పాదయాత్ర చేస్తుంటే అన్నం తినేదానికి కూడా ప్లేస్ లేకుండా రోడ్డు మీద తినిపించిన సంస్కారవంతుడివి నువ్వు. చరిత్రలో ఒక ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా ఉన్న వ్యక్తి, అపోజిషన్ పార్టీలో ఉండే వ్యక్తి మీ అక్రమ మైనింగ్ ను ప్రశ్నించి అక్కడ రిలే దీక్ష చేస్తుంటే హిజ్రాలతో దాడి చేపించిన ఘనమైన సంస్కారం గల వ్యక్తి నువ్వు. చెరువుల గుంటలు, రొయ్యల గుంటలు ఇష్టాపదంగా ఆక్రమించుకొని ధ్వంసం చేసి కేసులు పెట్టిన పెద్ద మనోభావాలు, పెద్ద ఆత్మగౌరవం కలిగిన వ్యక్తివి నువ్వు. నీ గురించే సర్వేపల్లి నియోజకవర్గం అంతా పొగిడిందే పొగుడుతున్నారు, పొగిడిందే పొగుడుతున్నారు. నారాయణ గారిని విమర్శించే స్థాయి నీకు లేదు. ఎందుకయ్యా పాపం ఆయన ఒకటే పని తిడతారు, ఆయన ఎక్కడ ఎదురు కూడా మీకు కౌంటర్ చెప్పడు. ఆయన మీరు ఒకటి తిడితే ఒక అభివృద్ధి పని చేస్తాడు, ఇంకొకటి తిడితే ఇంకొక అభివృద్ధి పని చేస్తాడు. ఆయనకు అభివృద్ధి తప్పితే మీ తిట్లకు కౌంటర్ ఇచ్చే ఇది విధానం కూడా లేదు. ఇకపోతే కూల్చివేతలు చేస్తున్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మా సోదరులందరూ వచ్చి ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం చూస్తున్నాం, మూడు రోజులు చూస్తున్నాం వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ప్రతిపక్షం అని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని తిట్టడానికి ఒక వేదికగా పెట్టుకుని వాళ్ళు మాట్లాడేదానికి వాళ్ళకి అర్థమైంది తెలుస్తుందో మాకు అర్థం కావట్లేదు. వచ్చి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలు పూర్తి ఏడో నెలలు అడుగుపెట్టింది. ఈ ఆరు నెలల లోపల పది సంవత్సరాల పరిపాలన వాళ్ళు కనిపించట్లేదంట. అంటే వాళ్ళు చేసిన ఐదు సంవత్సరాల పరిపాలన ప్రజలు చూసి ఏ విధంగా తెలుగుదేశాన్ని పట్టం కట్టారో ఇంకా వాళ్ళకి అర్థం కావట్లేదు. నోరు తెరిస్తే ఒరే గిరే గిరే ఏం మాట్లాడతారు? ఒక పెద్దరికంగా ఉండి ఒక మంత్రి పదవి చేసి ఒక ఎమ్మెల్యేగా రెండు సార్లు గెలిచి ఈరోజు నాయకులు అంటే ఒక గౌరవ ప్రజల్లోని ఒక అవగాహన అన్నది ప్రతి ఒక్కరికి ఉంటుంది. నాయకులు అంటే అట్లా అంటేనే నాయకుడు అవుతాడా? ఈరోజు చంద్రబాబు నాయుడు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యారు. కనీసం ఆయనకి ఒక పెద్దని ఒక ఒక మర్యాదకు ఒక పదవి ఉందని చెప్పి దానికి గౌరవించలేక ఆయన ఏం చేశాడు ఈయన ఏం చేశాడు కూడా మాట్లాడలేక ఒరే తరేని మాట్లాడు. నీకు ఎంతవరకు కాకాని గోవర్ధన్ గారు, నీకు ఎంతవరకు ఈ సబబని మాట్లాడుతున్నావు? ఈరోజు మీ సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి గారిని ఏ విధంగా నువ్వు అగుడుపాలు చేసి ఎలాంటి మాటలు మాడారో ఈరోజు ప్రజలు కూడా చూసి నీకు మంచి బుద్ధి చెప్పడం జరిగింది. కానీ నీకు ఇన్ఛార్జే ఇచ్చినంత మాత్రాన నువ్వు అక్కడ మాట్లాడినంత అయిపోయి ఇంకా సిటీలోకి వచ్చి పడ్డావా? నారాయణ సార్ గారిని మాట్లాడే రైట్స్ మీకు ఎక్కడుందండి? ఎందుకు మాట్లాడుతున్నారు? మీకు భాష పరిమాణం లేదా?
ప్రజలకు మీరు చేయమని ఎంతో మీకు ఒక ఐదు సంవత్సరాల పరిపాలన అందించారు, మీరు ఏదో బాగా చేస్తారని. కానీ ఈరోజు ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కావాలి, ఎలాంటి డెవలప్మెంట్ ఉండాలని చెప్పి ఆలోచించి ప్రజలు పట్టం కట్టారు. ఈరోజు అంటున్నారు యాభై నాలుగు కార్పొరేషన్లో యాభై నాలుగు సీట్లు మేమే గెలుచుకున్నామని. మీరు ఏ విధంగా గెలిచారో ప్రజలు కూడా అందరూ చూశారు. కనీసం ఓటు శాతం పోలవడానికి కూడా అక్కడ ఉన్న ఓటర్లు కూడా వచ్చి పూర్తిగా ఓటు వేయలేకుండా పోయారు. ఎందుకంటే మిమ్మల్ని చూసి భయం, మీ పార్టీ చేస్తున్న అరాచకాలు చూసి భయపడి ప్రజలు కూడా రాలేదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.